ఈరోజు మనం చూడబోయే business concept water overflow alarm alarm. దీన్ని ఆల్రెడీ చేస్తున్న వాళ్ళతో మాట్లాడి చాలా తక్కువ పెట్టుబడితో, తక్కువ అంటే వంద రూపాయల కంటే తక్కువ, జీరో అంటే మరీ జీరో ఎట్లా అంటే ఒక యాభై రూపాయలు అనుకుంటున్నాం, ఒక యాభై రూపాయలు పెట్టుబడితో చేస్తున్నారు చాలామంది. వర్క్ కూడా అవుతుంది వాళ్ళకి. దాని గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ దాకా కాస్త ఓపిక్గా, మిగతా వీడియోలు వేరు, బిజినెస్ వీడియో కదా, లాస్ట్ దాకా కాస్త ఓపిక్గా చూడండి. ఒక థౌజండ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్న వీడియో ఒక లైక్ ఇచ్చేసి కంటిన్యూ అవ్వండి. ఒక చిన్న ఎక్స్పెరిమెంటల్ బిజినెస్ అనమాట ఇది. ఒక బిజినెస్ కాన్సెప్ట్గా దీన్ని కనుక టర్న్ చేసుకుంటే రోజుకి వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. అది ఎలా అంటే, ముందుగా ఈ వాటర్ ఫ్లో ఓవర్ఫ్లో అలారం అంటే ఏంటి, దాన్ని ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. వాటర్ ఓవర్ఫ్లో అలారం అనేది ప్రతి ఒక్కరూ ఇళ్లలో ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఇంటి పైన ఉండేటువంటి వాటర్ ట్యాంక్లోని వాటర్ నిండిపోయిన తర్వాత అది మీకు ఇంటిమేట్ చేసేటువంటి ఒక అలారం అన్నమాట. ఇది చాలా చోట్ల అపార్ట్మెంట్స్, ఇళ్లలో, ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ ఇట్లా చాలా చోట్ల దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ అలారం ద్వారా మీ వాటర్ ట్యాంక్ నిండిపోయినప్పుడు మీకు ఒక ఇంటిమేషన్ అనేది అందిస్తుంది అందిస్తుంది ఈ అలారం. సో ఎగ్జాక్ట్గా ఇది బయట మార్కెట్లో మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, రెండు వందల రూపాయల నుంచి కూడా స్టార్టింగ్ ప్రైస్ నుంచి అవైలబుల్గా ఉంటుంది. ఇలాంటి బిజినెస్ కాన్సెప్ట్కి మనం కనుక స్టార్ట్ చేస్తే మంచి లాభాలను తీసుకోవచ్చు. దీనికోసం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మాన్యువల్గా ఇంట్లో మనం కూర్చుని with in ten to fifteen మినిట్స్లో ఈ వాటర్ ఫ్లో మిషన్ అనేది మనం స్టార్ట్ చేయొచ్చు. దీనికోసం కావాల్సినటువంటి రా మెటీరియల్స్ ఏంటి, ఎంత ప్రాఫిట్స్ దీంట్లో దాగున్నాయి, ఎంత అమౌంట్ దీంట్లో మనం దాగుందనేది చూసుకున్నాం. లాస్ట్ దాకా చూడండి ఓపిక్గా వీడియో. ఈ బిజినెస్ ఎవరైనా చేయొచ్చు, స్కిల్ పర్సన్ అవ్వాల్సిన అవసరం లేదు, నాన్ స్కిల్ పర్సన్స్ కూడా చేయొచ్చు. పెద్ద పెద్ద కంపెనీ స్టార్ట్ చేసినటువంటి అవసరం లేదు. మీ ఇంట్లో మీరు కూర్చొని శుభ్రంగా ఈ బిజినెస్ ఎక్స్పెరిమెంట్ని చేయొచ్చు, వర్కౌట్ అవుతుంది. స్టూడెంట్స్ కూడా దీన్ని ఒక పార్ట్ టైం జాబ్ లాగా చేసుకోవచ్చు. ఒక చిన్న ఎక్స్పెరిమెంటల్ మాత్రమే ఇది. సో ఈ ఎక్స్పెరిమెంటల్ని హ్యాపీగా చేసుకుని మంచి ఇన్కమ్ సోర్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నారు. సో ఈ అలారంని ఎట్లా తయారు చేస్తారు, దీనికి సంబంధించిన రా మెటీరియల్స్ ఏంటో చూద్దాం. ముందుగా దీనికి కావాల్సిన రా మెటీరియల్ బజర్ అంటే అలారం. వాటర్ నిండిన తర్వాత దాని ఇంటిమేషన్ వాటర్ బజర్తోనే వస్తుంది కాబట్టి మెయిన్గా మీకు కావాల్సినటువంటి రా మెటీరియల్ బజర్. ఈ దీని ధర అంతా మార్కెట్లో పది రూపాయలు ఇరవై రూపాయలు ఉంటుంది. ఒక హోల్సేలర్ కనుక దగ్గర మీరు తీసుకుంటే పది రూపాయలకి ఈజీగా దొరుకుతుంది ఇది. సో ఏసీ కరెంటు లేదా డీసీ కరెంట్గా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ బ్యాటరీ, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది నైన్ వోల్ట్స్ బ్యాటరీ మార్కెట్లో మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. దీని ధర ఒక పదిహేను రూపాయల వరకు ఉంటుంది, లేదా ఇరవై రూపాయలు ఉంటుంది అంతే. సో ఇంకా మీకు కావాల్సినటువంటి ప్లాస్టిక్ బాక్స్, ప్లాస్టిక్ బాక్స్ అంటే మీ ఎక్స్పెరిమెంట్ల మొత్తాన్ని చేసి దీన్ని ప్యాక్ చేయడానికి, కూర్చోపెట్టడానికి ఇంటర్నల్గా ఒక బాక్స్ కావాల్సి ఉంటుంది. ఈ బాక్స్ ధర ఎంత ఒక ఐదు రూపాయలు అట్లా దొరికేస్తుంది మీకు, లేదో పది రూపాయలు ఉంటుంది మహా అయితే డిఫరెంట్ కాస్ట్లో. సో మీరు చేసేటువంటి ఎక్విప్మెంట్ని బట్టి దీనికి సపరేట్గా కంపెనీస్ వెళ్ళి కూడా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకోవచ్చు. రేపు పొద్దున్న ఎక్స్పెండ్ చేయాలంటే, అంటే బిజినెస్లో కంటిన్యూ అవ్వాలి అనుకుంటే సరే సరిపడినటువంటి వైర్ కావాలి. సో ఇవన్నీ కలిపి మొత్తం మీద మీకు అయ్యేటువంటి ఖర్చు బజర్ పది రూపాయలు, బ్యాటరీ పదిహేను రూపాయలు, మీకు కావాల్సినటువంటి చిన్న చిన్న స్విచ్లు లేదా ఎల్ఈడి బల్బు ఇలాంటివన్నీ ఒక ఐదు రూపాయలు వేసుకుంటే, వైరు, బాక్స్ రిలేటెడ్గా ఇవన్నీ కలిపి ఒక పది రూపాయలు ఖర్చు అవుతుంది. సో మొత్తం మీద మీ ప్రోడక్ట్ ధర మీరు తయారు చేసిన తర్వాత ఒక నలభై రూపాయలకి కంప్లీట్ అయిపోతుంది. సో ఈ నలభై రూపాయలు కంప్లీట్ అయినటువంటి ఈ ప్రోడక్ట్ని డైరెక్ట్గా మార్కెట్లో సేల్ చేసుకోవచ్చు. వీటితో పాటు మీ కష్టము, మార్కెటింగ్ ధర ఇవన్నీ కలిపి ఒక యాభై రూపాయలు వేసుకోవచ్చు. ఒక ప్రోడక్ట్ తయారు చేయడానికి మనకు అయ్యేటువంటి ఖర్చు అక్షరాల యాభై రూపాయలు. దీన్ని మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలో కూడా చెప్తాను, అందుకే లాస్ట్ దాకా చూడమని అడుగుతున్నా. సో ఈ యాభై రూపాయల ప్రోడక్ట్ డైరెక్ట్గా మార్కెట్లో సేల్ చేస్తే ఈజీగా నూట యాభై రూపాయలు అది ఆల్రెడీ సేల్ అవుతుంది. అంటే ఒక ప్రోడక్ట్ మీద లాభం ఈజీగా ఒక వంద రూపాయల వరకు తెప్పించుకోవచ్చు. రోజుకి మీరు ప్రతి ప్రోడక్ట్ సేల్ చేసుకున్న వెయ్యి రూపాయల వరకు ప్రాఫిట్ వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే నెలకి ఈజీగా ముప్పై వేల రూపాయలని ఇన్కమ్గా తీసుకోవచ్చు. వెంటనే కాకపోయినా కొన్నాళ్ళ తర్వాత జరుగుతుంది. ఇంకా ఎక్కువగా మీరు ప్రొడక్ట్స్ పోతూ ఉంటే ఒక నలభై వేలు యాభై వేలు కూడా సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు వాళ్ళతో మాట్లాడి. అంటే ఇదంతా ఒక ఎక్స్పెరిమెంటల్ ఎస్టిమేషన్ నెంబర్ అనమాట. సో ఈ ఎక్స్పెరిమెంట్ మన బిజినెస్ కాన్సెప్ట్గా టర్న్ చేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ మొత్తం కూడా డీసీ కరెంట్తో నడుస్తుంది, అంటే డైరెక్ట్ కరెంట్తో నడుస్తుంది. అంటే మీరు బ్యాటరీని యూజ్ చేసి యూజ్ చేసే కరెంట్ ద్వారా రన్ అవుతుంది అనమాట. ఇక ఏసీ కరెంట్తో మీరు చేయాలి అనుకుంటే మీకు కావాల్సినటువంటి ఎక్స్పెరిమెంట్ యొక్క ధర, దాని ప్రొడక్ట్స్, రా మెటీరియల్స్, ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ కూడా కాస్త ఎక్కువ అవుతాయి అనమాట. సో ఇలా చేసుకున్నటువంటి ప్రొడక్ట్స్ని మనం వాటర్ ఫ్లో అలారంగా ఎట్లా కన్వర్ట్ చేయాలి అసలు మన దగ్గర ఉన్నటువంటి రా మెటీరియల్స్తో అని చూద్దాం. బజర్ ఉంది మన దగ్గర, బ్యాటరీ ఉంది మన దగ్గర, ఈ రెండు ఈ రెండు ఉన్నట్టయితే హ్యాపీగా ఈ బాక్స్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఏదైతే మీరు ఒక ప్లాస్టిక్ బాక్స్ అనుకున్నారో ఆ ప్లాస్టిక్ బాక్స్లో ఈ బ్యాటరీని అలారంని ఇట్లా కూర్చోబెట్టాల్సి ఉంటుంది. కూర్చోపెట్టుకునే ముందు ఏదైతే బ్యాటరీ పాజిటివ్ ఉందో, అలారం యొక్క రెండు వైర్స్ ఉన్నాయో ఒక వైర్ని పాజిటివ్ దానికి మనం ఫిట్ చేయాలి. అలా ఫిట్ చేసిన తర్వాత మిగిలినటువంటి రెండు వైర్ని సపరేట్గా పెట్టుకొని బాక్స్ని ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫిట్ చేసుకున్న తర్వాత ఆ రెండు వైర్స్ని బయటకు వేలాడదీసేలా చేసి బాక్స్ని టోటల్గా ప్యాక్ చేసుకోవాలి. ఇక్కడ ఫిట్ చేసుకునేటప్పుడు ఏదైతే బ్యాటరీ అండ్ అలారం ఉందో వీటి మధ్యలో ఒక చిన్న స్విచ్ని అరేంజ్ చేసుకోవాలి. స్విచ్ దాంతో పాటు ఇండికేషన్కి ఒక చిన్న ఎల్ఈడి బల్బ్ కూడా అరేంజ్ చేయాల్సి ఉంటుంది. దీనికోసం ఎలా చేస్తారు ఏంటనేది మీకు డైరెక్ట్గా చాలా వీడియోలు మీకు యూట్యూబ్లో అవైలబుల్గా ఉంటాయి. లేదా ఎక్స్పో ఎక్స్పెరిమెంట్ చేసే వాళ్ళ దగ్గర నుంచి చిన్న టెక్నిక్ని చాలా ఈజీగా తెలుసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదు. ఒకసారి ఆ వీడియోలు చూస్తే మీకు మొత్తం క్లియర్ కట్గా అన్ని అర్థమైపోతుంది, మీరే చేసేయగలుగుతారు. సో ఇలా చేసిన దాన్ని డైరెక్ట్గా బ్యాటరీ నుంచి ఒక వైరు, అలారం నుంచి ఒక వైరు బయటికి కనిపిస్తూ ఉంటాయి. ఈ రెండు వైర్స్కి ఒక పెద్ద వైర్ని అటాచ్ చేసేసుకుని ఆ వైర్ని డైరెక్ట్గా తీసుకెళ్లి వాటర్ ట్యాంక్లో వేసినప్పుడు ఆటోమేటిక్గా వాటర్ ట్యాంక్ ఎప్పుడైతే ఫ్లో పైకి వస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా బజ్ బజర్ అనేది మోగడం స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా ఎక్స్పెరిమెంట్ అనేది చక్కగా పనిచేస్తుంది. సో వాటర్ ట్యాంక్లో వైర్ వేసేటప్పుడు ఒక వైర్ పెద్దగా ఒక వైర్ చిన్నగా కట్ చేసి వేయాల్సి ఉంటుంది. ఇలా మీకు వాటర్ లెవెల్ కరెక్ట్గా వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అవి ఎక్కడైతే పాజిటివ్ నెగిటివ్స్ మీకు కలుస్తాయో అక్కడ మీకు అలారం మోగడం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా ఈ ఎక్స్పెరిమెంట్లు అనే దాన్ని మనం హ్యాపీగా వర్కౌట్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ మీరు చేసినట్లయితే మంచి ప్రాఫిట్స్ కూడా తీసుకోవచ్చు. ఇక దీన్ని మార్కెటింగ్ ఎట్లా చేయాలి, ఏ విధంగా దీనికి సంబంధించిన మార్కెటింగ్, ప్రాఫిట్స్ ఎట్లా ఉన్నాయి దీంట్లో, ఇవన్నీ క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా మనకు అయ్యేటువంటి ఖర్చు నలభై రూపాయలు, మన శ్రమ కలుపుకుంటే ఒక యాభై రూపాయలు అవుతుంది. పెద్ద పెద్ద కంపెనీలు ఏమి మనం స్టార్ట్ చేయగల, ఇంట్లో కూర్చొని శుభ్రంగా ఫ్రీ టైంలో దీన్ని చేసేసుకోవచ్చు. సో యాభై రూపాయల ఈ ప్రొడక్ట్ని డైరెక్ట్గా మార్కెట్లో సేల్ చేస్తే నూట యాభై రూపాయల వరకు దీన్ని ఈజీగా సేల్ చేసుకోవచ్చు. వంద రూపాయల ప్రాఫిట్ మనకు వస్తుంది ప్రతి ప్రొడక్ట్ మీద. సో ఎవరికి సేల్ చేయాలి, ఎక్కడ సేల్ చేయాలి, ఎలా మార్కెటింగ్ మనం సక్సెస్ అవ్వాలనేది చూద్దాం. ముందుగా మీకు దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ షాప్స్, ఫ్యాన్సీ స్టోర్స్ లేదా సెపరేట్గా ఎక్కడైనా మార్కెట్స్ జరుగుతూ ఉంటాయి. ఆ మార్కెట్లో ఒక మార్కెటింగ్ అబ్బాయిని పెట్టి అక్కడ ఈ ఎక్స్పెరిమెంట్ల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మనం డీలర్స్ని కూడా రెడీ చేసుకోవచ్చు తద్వారా. సో ఏదైనా ఒక డిఫరెంట్ రద్దీగా ఉండేటువంటి ప్లేసెస్లో మీకంటూ ఒక చిన్న ఎక్స్పెరిమెంటల్ లాంటిది చేసి చూపిస్తే అక్కడ కూడా జనాలు మీ ప్రోడక్ట్కి అట్రాక్ట్ అయితే అక్కడ కూడా మీకు సేల్ అనేది ఈజీగా పెరుగుతుంది, మంచి అమౌంట్ని ఎర్న్ చేసుకోవచ్చు. సో ఎక్కడైతే పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ షాప్స్ ఉన్నాయో వాటికి డైరెక్ట్గా ఒక పెద్ద డీల్ పెట్టుకుని కూడా మనం సేల్ చేసుకోవచ్చు. సో థౌజండ్ లైక్స్ నేను టార్గెట్ పెట్టుకున్న వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీరు కంటిన్యూ అవ్వండి.